hi friends, ఇవాటి ఈ వీడియోలో మీ దగ్గర ఉన్న ఎలాంటి లైసెన్స్ అయినా కానివ్వండి, దానికి సంబంధించి లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ పోగొట్టుకున్నా లేదా చేంజ్ చేసినా ప్రస్తుతం మీ దగ్గర ఉన్న new mobile number ని ఎటువంటి ప్రూఫ్స్ లేకుండానే మనమే ఎలా update చేసుకోవాలో stap by step చెప్పబోతున్నాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా ఇందుకోసం మన telugu రాష్ట్రాలకు సంబంధించి ప్రత్యేకమైన వెబ్సైట్ ఉండేది. కానీ ఇప్పుడు దేశంలోని అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకే పోర్టల్ ని ఆవిష్కరించారు. దానినే సారథి పరివాహన్ అంటారు. సో ఇప్పుడు ఈ పోర్టల్ ని ఓపెన్ చేయడానికి మీ ఫోన్ లోని క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ బార్ లో sarathi.parivahan.gov.in అని టైప్ చేస్తే సైట్ వస్తుంది. లేదా దీని Direct link డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసుకోండి. సో సైట్ ఓపెన్ అయ్యాక ఇక్కడ క్లోజ్ చేయండి. తర్వాత ఇక్కడ కింద మీ స్టేట్ telangana లేదా andhra pradesh ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ పైన చూపిస్తున్న మెనూ బార్ లో చివరిది అదర్స్ ని సెలెక్ట్ చేస్తే కింద లిస్ట్ వస్తుంది. అందులోంచి mobile number update ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ ఆధార్ ఓటీపీ కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ ఆధార్ నంబర్ ని సెలెక్ట్ చేసి కింద మీ 12 అంకెల ఆధార్ నంబర్ ని ఎంటర్ చేయండి. తర్వాత పక్కన జనరేట్ ఓటీపీ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్ లింక్ మొబైల్ కి వచ్చిన 6 అంకెల mobile number ని ఎంటర్ చేసి తర్వాత కింద అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ని సెలెక్ట్ చేసి అథెంటికేట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీ ఆధార్ లో ఉన్న డీటెయిల్స్ అన్ని చూపిస్తాయి. ఒకసారి మీ ఆధార్ లో ఉన్న స్టేట్ అండ్ ఇక్కడ మీరు చూపిస్తున్న స్టేట్ ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే పాసిబుల్ అవుతుంది. సో అది వెరిఫై చేసుకొని కింద ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో కింద 4 రకాల కేటగిరీ చూపిస్తుంది. అవి ఒకటి అప్లికేషన్ నంబర్, 2 learning license, 3 Driving license, 4 conductor license. ఈ నాలుగింటిలో మీ mobile number ని దేనితో లింక్ చేయాలనుకుంటున్నారు సెలెక్ట్ చేయండి. ఇది కేవలం ఒకసారికి ఒకటే ఆప్షన్ సెలెక్ట్ చేయగలం. ఇక్కడ నేను Driving license సెలెక్ట్ చేశాను కాబట్టి నాకు కింద అందుకు సంబంధించి DL నంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. తర్వాత పక్కన DL date of birth enter చేసి కింద సబ్మిట్ చేయండి. మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ మీ DL డీటెయిల్స్ తో మ్యాచ్ అవుతే ఇందులో ప్రస్తుతం లింక్ అయి ఉన్న మీ ఓల్డ్ నంబర్ చూపిస్తుంది. తర్వాత పక్కన ప్రొసీడ్ చేయండి. తర్వాత ఇందులో మీ present mobile number ని 2 టైమ్స్ ఎంటర్ చేసి పక్కన చేంజ్ చేయడానికి ఏదో ఒక రీజన్ టైప్ చేయండి. తర్వాత కింద ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేయండి. ఓటీపీ మ్యాచ్ అవుతే వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ చూపిస్తుంది. కింద ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. అంతే. ఇప్పుడు ఈ స్క్రీన్ లో మీ దగ్గర ఉన్న లైసెన్స్ కి new mobile number సక్సెస్ఫుల్ గా update అయినట్లు మెసేజ్ చూపిస్తుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.